ఆ, ఈరోజు ఆ, బంగారుపాలెం మండల్ మొగిలి విలేజ్ మొగిలి ఘాట్ పక్కన ఆ, ఒక ఆర్టీసీ బస్ తిరుమల నుంచి బెంగళూరు ఆ, ఒక యాక్సిడెంట్ జరిగింది. సో ఈ యాక్సిడెంట్లో ఆ, ఒక బస్, రెండు లారీస్, ఒక మోటార్ సైకిల్ ఇన్వాల్వ్ అయింది. ఆ, ఇప్పటి వరకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంటే ముప్పై మూడు పేషెంట్స్ మనం హాస్పిటల్స్ షిఫ్ట్ చేసేసాము. ఈ ముప్పై మూడు హాస్ పేషెంట్స్లో ఇరవై ఐదు పేషెంట్స్ స్టేబుల్గానే ఉన్నారు. ఈ ఇరవై ఐదు పేషెంట్స్ ఇప్పుడు ఇక్కడ ఏరియా హాస్పిటల్ పలమనేరులో ట్రీట్మెంట్ చేస్తున్నాము. అందరూ ఇరవై ఐదు పేషెంట్స్ అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు. వాళ్ళ కండిషన్ స్టేబిలైజ్ చేస్తున్నాము. అవసరం ఉంటే హయ్యర్ సెంటర్స్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మిగతా ముప్పై మూడులో ఇరవై ఐదు ఎక్కడ ఉన్నారు? ఎనిమిది పేషెంట్స్ చిత్తూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో షిఫ్ట్ చేశాము. అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఏడు మరణం ఇప్పటి వరకు కన్ఫర్మ్ చేశాము. ఈ ఏడు డెడ్ బాడీస్ చిత్తూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి పంపడం జరిగింది. ఇంకా సైట్ క్లియర్ చేస్తున్నాము. సో ఇది ఇప్పుడు వరకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ముప్పై మూడు పేషెంట్స్ అంటే ట్రీట్మెంట్ చేస్తున్నారు, ట్రీట్మెంట్ జరుగుతుంది. అండ్ ఏడు పేషెంట్స్, ఏడు మంది డెత్ అయ్యారు.
Sir sir.